ఈరోజు ఆకివీడు మండలం అజ్జమూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ జనార్దన స్వామి వారి ఆలయానికి ట్రస్ట్ బోర్డ్ చైర్మన్గా నియమితులైన ఆముదాల సతీష్ గారు నాని గారికి ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆయనతో పాటు మరి ఎనిమిది మంది బోర్డు సభ్యులుగా నియమించబడిన అందరికీ కూడా మరి శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ముందుగా మరి మన ఉండి నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారు మరి ఆకివీడు మండలం అజ్జమూరు గ్రామంలో ఎంతో ప్రతిష్టకరమైన ఈ యొక్క శ్రీదేవి భూదేవి జనార్దన స్వామి వారి ఆలయమునకు ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ గా మన జనసేన పార్టీకి ఇవ్వాలని మరి ఆయన మేము కోరినప్పుడు ఆయన సుముఖంగా వ్యక్తపరిచి తప్పకుండా ఆ గ్రామంలో మీ జనసేన పార్టీకి ఇస్తామని మాటిచ్చారు. అదేవిధంగా ఈ రోజు మన జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షులుగా మరి మన జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన జనసేన పార్టీని స్థాపించినప్పటి నుంచి కూడా ఈ పార్టీకి వేరే విధేయుడిగా పనిచేస్తూ ఈ మండలంలో జనసేన పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న మన ఆముదాల నాని గారు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆయనతో పాటు ట్రస్టీలుగా ప్రమాణ స్వీకారం చేసిన వారందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏదైతే మీకు ఈ యొక్క ఆలయానికి చైర్మన్ గా ట్రస్టీలుగా నియమించారు, మరి మీ యొక్క విధి విధానాలని, ఈ యొక్క గుడి పేరు ప్రతిష్టలని, ఇక్కడ గుడిలో జరిగే ఉత్సవాలని మరింత అంగరంగ వైభవంగా మీ హయాంలో మరి చేసి గుడికి మరింత పేరు ప్రతిష్టలు తీసుకొచ్చే విధంగా పనిచేయాలని కోరుకుంటున్నాం. మరి అదే విధంగా మరి ఈ ప్రమాణ స్వీకారానికి మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మరి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొటికలపూడి గోవిందరావు గారు, చిన్నబాబు గారు చిన్నబాబు గారు కూడా వస్తున్నారు. ఆయన మార్గ మధ్యలో ఉన్నారు. అలాగే మరి ఈ రోజు ఈ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన మరి అతిరథ మహారథులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ వచ్చి ఈ ప్రమాణ స్వీకారాన్ని మరి అందరూ కూడా వచ్చి ఆతిథ్యం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు జనసేన పార్టీ తరఫున ఎన్నికైన ఆముదాల నాని గారు, అలాగే తెలుగుదేశం, బీజేపీ మరి ట్రస్టీలు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.